కడపలో కడపలో పది స్థానాలుంటే
సున్నా.
మొత్తం అంతా కూడా క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితి. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం అదంతా వైఎస్ జగన్ మాన్యాలు మొత్తం తుడిపి మొత్తం కొట్టేసినటువంటి పరిస్థితులు. కనీసం కడప జిల్లా ఎక్కడ కూడా ఒక్క స్థానం కూడా దక్కించుకోలేదు టీడీపీ. ఆనాడు ఇరవై మూడు స్థానాలు ఉంటే కనుక ఖచ్చితంగా టీడీపీకి ఒక్క స్థానం కూడా రానటువంటి పరిస్థితి. సో ఇప్పుడు సార్
ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఇంకోటి ఏంటంటే, కడప ఎందుకు క్లీన్ స్వీప్ మళ్ళీ చేయబోతున్నారు అనేది రీజన్ ఒకసారి చూసుకుంటే, కడప డిస్ట్రిక్ట్ టౌన్ ఏదైతే ఉందో ఈరోజు క్యాపిటల్ సిటీలో కూడా మోస్ట్ ప్రాబబ్లీ అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్, పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యిందని మనం అనుకోలేం.
ఓకే.
అలాంటి స్ట్రక్చర్ సర్కిల్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఎక్స్పాన్షన్ కానివ్వండి, అసలు కడప ఐదు సంవత్సరాల కిందట కడపకి, ఐదు సంవత్సరాల తర్వాత కడపకి ఒకసారి అబ్జర్వేషన్ చూసుకుంటే కంప్లీట్ క్యాపిటల్ సిటీ ఇక్కడ పెడుతున్నారు అన్నట్టు కనిపిస్తుంది.
ఓకే.
అందుకోసమే మేబీ మళ్ళీ అక్కడ కడపలో జనాలు కూడా
ఏమంటే అక్కడ వైఎస్ వివేక హత్య కేసు కావచ్చు, విజయమ్మ మాటల ధోరణి కావచ్చు, షర్మిల అటాకింగ్ మోడ్ కావచ్చు, ఎక్కడ కూడా ప్రభావితం చేసే అవకాశాలు మీకు కనిపించలేదా?
సి అవేవి అవేవి అక్కడ ఎవరు పెద్దగా పట్టించుకోని అంశాలు.
పట్టించుకోలేదా?
రెండో విషయం ఏంటంటే షర్మిల గురించి అనుకుంటే ఇప్పుడు మనం చూసుకుంటే పబ్లికే అంటున్నారు. ఆవిడ ఫస్ట్ ప్రామిస్ చేసిందే తెలంగాణకి, అక్కడ బ్రీచ్, ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇంకో బ్రీచ్. సో ఈవిడ ఈరోజు తెలంగాణ పోయింది, ఆంధ్ర పోయింది, రేపు తమిళనాడు, ఇంకో రోజు కర్ణాటక, ఇది పబ్లిక్ అంటున్నారు.
అంటున్నారు.
ఇంకో రోజు కర్ణాటక అంటే కర్ణాటక నుంచి మళ్ళీ కర్ణాటకలో ఉంటారా, కొంప తీసిపోయి మళ్ళీ అమెరికాలోకి వెళ్ళిపోయి అమెరికా కూడా అక్కడ కూడా నేను చేస్తాను అంటారా అనేది పబ్లిక్ అనుకుంటుంది.
అవును.
సో అంటే ఒక గాసిప్స్ లా నడుస్తుంది తప్ప ఆమె మీద పెద్ద సీరియస్నెస్ కానీ లేకపోతే ఆమె వస్తే ఏదో చేస్తుందని కానీ ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు కూడా.
సో అటువంటి వేవ్స్ అయితే ఏం లేవు అక్కడ.
కంప్లీట్గా చెప్పాలంటే she is a failure in politics అని చెప్పాలి మనము. I think ఇంకా she is no more into the politics అని చెప్పుకోవచ్చు.
సో ఇప్పుడు కడప ఎంపీగా ప్రధాన అభ్యర్థిగా ఎవరిని చూస్తారు మీరు మీ సర్వే ప్రకారం?
అలాంటప్పుడు మనం తీసుకోవాలనుకుంటే కడపలో మీరు ఒకసారి ఎంపీ అభ్యర్థులు తీసుకున్నప్పుడు ఈ ఎంపీ ఎయిదర్ మీకు నేషనల్ పార్టీస్ వర్సెస్ వైసీపీ పార్టీని తీసుకోవాలి తప్ప, అంటే మీకు కూటమి కూటమి వర్సెస్ మీకు వైసీపీ తీసుకోవాల్సింది తప్ప నుంచి కాంగ్రెస్ అక్కడైతే పెద్ద మానియా
భూపేష్ కూటమి సిహెచ్ ఆదినారాయణ గారి తమ్ముడు కొడుకు I think ఎవరో ఉన్నారు అక్కడ.
మైట్ బి, అది రిపోర్ట్స్ మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంపీ స్థానాలలో కాంగ్రెస్, అదేవిధంగా కూటమి, వైసీపీ. సో కాంగ్రెస్ మనం పక్కన పెట్టేయచ్చు, ఎందుకు అంటే షర్మిల కాబట్టి. అక్కడ పెద్ద ఓట్ బ్యాంక్, ఆమెకు డిపాజిట్లు వస్తాయో రాదో కూడా డౌట్ అని పబ్లిక్ అంటుంది అక్కడ. సో అన్ని ఓట్స్ పడ్డాయా లేదా కూడా పెద్ద టాస్కే.
ఓకే. సో అక్కడ కూటమి అభ్యర్థికి వైఎస్ అవినాష్ రెడ్డికి మధ్య కడప ఎంపీగా.
ఎందుకు అంటే వాళ్ళు కూటమి అభ్యర్థి వర్సెస్ అవినాష్ రెడ్డి అనేది మాత్రం మనం చూసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఏమైపోయింది అంటే ఆ నియోజకవర్గంలో వెళ్ళి ప్రచారం చేయడం, నేనేం చేస్తాను, ప్రజలకు ఏం చేయగలుగుతామని చెప్పుకోవడం పక్కన పెట్టేసి, మాకేదో నష్టం జరిగింది మీరు మమ్మల్ని ఆశీర్వదించి పార్లమెంట్కి పంపించండి, పార్లమెంట్కి పంపిస్తే ప్రజలకు ఏం చేస్తారు అనేది అక్కడ ఒక శూన్యం, అంటే ఒక క్వశ్చన్ మార్క్.
ఓకే.
అంతలో వాటికి మేమెందుకు కష్టపడాలి, మేమెందుకు ఓట్లు వేయాలనేది పబ్లిక్ అడుగుతున్నారు. ఇప్పుడు దానికి ఆన్సర్ చెప్పుకోవాలి ఎవరైనా కూడా.
అవును.
సో మీ ఇంట్లో ప్రాబ్లం ఉంటే go and solve your problems, అంతేగాని పబ్లిక్లోకి వచ్చేసి మా ఇంట్లో పంచాయతీ మీరు తీర్చమంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉంటాయి, కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి, ప్రజలు పంచుతారా?
అవును.
ఇది ఏకంగా పులివెందలోనే అంటున్నారు.
ఈ పబ్లిక్ ఒపీనియన్ అట్లాంటి తీసుకున్న చోట పులివెందుల్లోనే ఈ మాటలు వస్తున్నాయి.
అవునండి.
లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో గొడవలు వచ్చాయని చెప్పేసి పబ్లిక్లోకి వచ్చారు.
ఓకే.
పబ్లిక్కి డబ్బులు లేవని చెప్పేసి నా డబ్బులు ఇస్తారా? నో, అది వ్యాలిడ్ క్వశ్చన్ కూడా కదా.
ఓకే. ఓ
సో కాబట్టే మీకు కడపలో ఎక్కువ క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది.
అవకాశం ఉంది. ఓకే, నెక్స్ట్ ఇంకా కర్నూలుకి వెళ్దాం. పద్నాలుగు స్థానాలు ఉన్నాయి, పన్నెండు స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతోంది. ఇక్కడ కూటమి కూడా ఎక్కడ కూడా ఖాతా తెరవని పరిస్థితి అయితే కనిపిస్తుంది. కేవలం రెండు స్థానాల్లో టైట్ ఫైట్ అయితే ఉండబోతుంది. ఆ రెండు స్థానాలు కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
Kurnool,
Kurnool,
Kurnool tight fight ఒకటి Kurnool city,
Kurnool city,
ఇంకొకటి వచ్చేసి ఆదోని,
ఆదోని. కర్నూలు సిటీలో ఎవరు ఉన్నారు ఫస్ట్ మనం చూసుకుంటే కనుక కర్నూలు సిటీలో Imtiaz Ahmed already sitting M L A ఆయన.
Mohammed Imtiaz Ahmed,
అలాగే TG Bharat already TDP సంబంధించి TG Venkatesh తనయుడు అంటే టీజీ భరత్, ఆయన కూడా కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్నారు.
T G Venkatesh,
అలాగే షేక్ జిలానీ భాషా, ఆయన కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. సో కర్నూలు సిటీ ఖచ్చితంగా ఇప్పుడు టైట్ ఫైట్ అయితే ఉండబోతోంది. మరోవైపు ఆదోని, ఆదోనిలో వై సాయి ప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్సీపీ తరపు నుంచి, అలాగే పివి పార్థసారథి కూటమి నుంచి, గొల్ల రమేష్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నారు.
ఆదోని.
ఈ ముగ్గురి మధ్య ఆదోని వేదికగా టైట్ ఫైట్ అయితే ఉండబోతోంది. నెక్స్ట్ అనంతపురం. అనంతపురంలో పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. పదకొండు స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతోంది, రెండు స్థానాలు కూటమి దక్కించుకోబోతోంది. కేవలం ఒకే ఒక్క స్థానం ఇక్కడ టైట్ ఫైట్ అయితే ఉండబోతుంది. ఆ టైట్ ఫైట్ అనంతపురం వేదికగా ఎక్కడ జరుగుతుంది అని అంటే కనుక తాడిపత్రి, అనంతపురం జిల్లా తాడిపత్రిలో Kethireddy Peddareddy, J C Ashmit Reddy, Gujjula Nagireddy tight fight ఉండబోతుంది. ఇక్కడ ప్రధానంగా చర్చించుకోవాలంటే కనుక పోలింగ్ అయిన మరుసటి రోజు నుంచి ఇప్పటి వరకు కూడా కొంచెం సమస్యాత్మక ప్రాంతాలుగా ఉన్నటువంటి ఏవైనా ప్రాంతాలు, నియోజకవర్గాలు ఉన్నాయనంటే కనుక ఫస్ట్ చంద్రగిరి నియోజకవర్గం, ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక, నెక్స్ట్ అన ఉమ్మడి అనంతపురం జిల్లాలో తాడిపత్రి కూడా ఒకటి, అలాగే గుంటూరు జిల్లాలో మాచర్ల కూడా. ఇప్పటికీ కూడా అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్స్ కానీ, కొన్ని షాపులు కూడా తెరవకపోవడం కానీ, కొన్ని అత్యవసరమైతే తప్ప, అత్యవసర సేవలు తప్ప ఇప్పుడు అక్కడ ఏమీ కూడా లేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో తాడిపత్రి కూడా ఒకటి ఉంది. ఇక్కడ ఆల్రెడీ రైవలరీ అనేది ఖచ్చితంగా ఇక్కడ ఇప్పటికీ కూడా కొనసాగుతోంది. కేతిరెడ్డి పెద్దారెడ్డి, జేసీ అస్మిత్ రెడ్డి మధ్య ఇక్కడ ప్రధానంగా ఇక్కడ మొన్నటి వరకు కొట్లాడైతే మనం చూసాం. సో తాడిపత్రి వేదికగా ఇక్కడ టైట్ ఫైట్ అయితే ఉండబోతోంది. మరి రిజల్ట్ రోజు ఎటువంటి తీర్పు వస్తుందనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇక అనంతపురం జిల్లా అయిపోయింది. ఇంకా చిట్ట చివరి జిల్లా చిత్తూరు జిల్లా. ఇక్కడ పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. పది స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతోంది. రెండు స్థానాలతో కూటమి చతికిలు పడే పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరో రెండు స్థానాల్లో టైట్ ఫైట్ ఉండబోతోంది. మరి ఆ రెండు స్థానాలు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. చిత్తూరు జిల్లా వేదికగా
పీలేరు.
చిత్తూరు జిల్లా పీలేరు చింతల రామచంద్రారెడ్డి, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, బి సోమశేఖర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి. చింతల రామచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కూటమి అభ్యర్థి. సో అక్కడ పీలేరు వేదికగా టైట్ ఫైట్ ఉండబోతోంది. ఇక నగరి విషయంలో కూడా సేమ్ ఆర్కే రోజా వైఎస్ఆర్సీపీ, గాలి భానుప్రకాష్, అలాగే పోచారెడ్డి రాకేష్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి. ఆల్రెడీ రా ఆర్కే రోజా గారు ఆల్రెడీ పోలింగ్ అయిన మరుక్షణమే అదే రోజున ఆవిడ కంటతడి పెట్టి కొంచెం మనస్తాపం చెంది ఇచ్చిన స్టేట్మెంట్స్ కూడా ఆవిడ ఓటమిని ముందే ఒప్పుకున్నారంటే కనుక ఖచ్చితంగా ఆవిడ బయట చూస్తే మనకు ఖచ్చితంగా మనకు అను అనుమానం రాకమానదు. సో నగర వేదికగా ఇప్పుడు కూడా టైట్ ఫైట్ అయితే ఉండబోతోంది. ఆర్కే రోజాకి అలాగే గాలి భానుప్రకాష్కి ఇద్దరి మధ్య కూడా టఫ్ ఫైట్ అయితే ఉండబోతున్నట్లుగా మనకైతే తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట పన్నెండు స్థానాలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ముప్పై రెండు స్థానాలతో కూటమి సరిపెట్టుకోబోతోంది. మరో ముప్పై ఒక్క స్థానాలతో టైట్ ఫైట్ ఇద్దరి మధ్య కూటమి వర్సెస్ ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఉండబోతుంది. సో నూట డెబ్బై ఐదు స్థానాల మీద ఇక్కడ forensic post opinion poll survey అనేది వీళ్ళు చేశారు డాక్టర్ బాలా గారు అండ్ వారి యొక్క బృందం సభ్యులు. సో ఈ క్రమంలో ఇక్కడ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలకు సంబంధించి అక్కడ ఎలా ఉందో తెలుసుకుందాం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి ఒక కంచుకోట్లా చెప్తారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ రిపోర్ట్స్ ఏంటో ఆయన మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎస్సీ కాన్స్టిట్యున్సీస్ ఎన్ని, ఎస్టీస్ ఎన్ని, సో అక్కడ వైఎస్ఆర్సీపీకి ఎలా ఉంది?
సి మీకు ప్రతి ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యుయెన్సీస్లలో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యుయెన్సీస్ అన్నింటిలో కూడా వైసీపీకి ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు అంటే ఇప్పుడు దాకా కూడా బిలో పావర్టీ లైన్లో, అంటే మీరు ఏ నియోజకవర్గంలో తీసుకున్నా కూడా బ్యాక్వర్డ్ పడిన క్లాసెస్లో ఇంట్లో పనిచేయడం కావచ్చు, కూలి పని కావచ్చు, లేకపోతే వగేరా వగేరా, అంటే ఈ బేసిక్ నీడ్స్లలో పనిచేసే ప్రతి ఒక్కరూ లైఫ్లో చాలా దారుణంగా ఉండేవి. ఈరోజు వాళ్ళకు వెల్ఫేర్ రావడం వల్ల ఏమైపోయిందంటే ప్రతి ఇంటికి సంవత్సరానికి లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు లబ్ధి కూర చేకూరడం వల్ల వాళ్ళు సంవత్సరానికి కష్టపడితే ఒక అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయలు సంపాదించుకొని ఆ లక్ష రూపాయలలో వాళ్ళకి పదివేలు మిగిలితే గొప్ప. ఈ రోజు వాళ్ళ సేవింగ్ బ్యాంక్ అకౌంట్స్లోనే minimum fifty thousand rupees saving bank accounts ఉంటున్నాయి వాళ్ళు పని చేసుకుంటూ కూడా. అంటే వాళ్ళ యొక్క జీవిత శైలి పెరిగింది.
అవును.
సో ఈ పెరగడం వల్ల మీకు ఎస్సీ నియోజకవర్గాలు, ఎస్టీ నియోజకవర్గాలలో ఏమైపోయిందంటే ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి ఎక్కువగా వెల్ఫేర్స్ ఇస్తున్నాయి, వాళ్ళకి బెనిఫిట్స్ చూపిస్తున్నాయి కాబట్టి ఎక్కువగా మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి, వాళ్ళకి ఎక్కువగా స్కోప్స్ ఉన్నాయి. ఎక్కడో అరాకొరా తప్పనిస్తే మనం మిగతా అన్ని ప్లేసెస్లో కూడా ఆల్మోస్ట్ మీకు లైక్ మీకు గుంటూరు డిస్ట్రిక్ట్ తీసుకోండి, గుంటూరు డిస్ట్రిక్ట్లో ఉంది తాడికొండ. సో అలాంటి కొన్ని కొన్ని ప్లేసెస్, ఎందుకంటే అక్కడ టైట్గా ఉన్న సిచ్యువేషన్స్ తప్పనిచ్చి మిగతా ఆల్మోస్ట్ ఏరియాలన్నింటిలో కూడా మనం ఒకసారి చూసుకుంటే వైసీపీకి ఎక్కువ ఫర్ ఉందని చెప్పొచ్చు మనం.
ఏమండి ఇప్పుడు
ఎందుకు ఎందుకు ఫర్ ఉన్నారు అంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇది వరకు రోజుల్లో ఇంట్లో పనిచేసే పని మనిషి ఆరు గంటలకు రమ్మంటే ఆరు గంటలకు వచ్చేది, చెప్పిన పని మొత్తం చేసేది వెళ్ళేది.
హ్మ్.
ఈరోజు అదే పని మనిషి నెలలో నాలుగు లీవులు కావాలి, తర్వాత రెండు మళ్ళీ వాళ్ళు ఎక్స్ట్రా లీవ్స్ తీసుకుంటారు, మళ్ళీ పని బాగాలేదని చెప్తే మళ్ళీ అలుగుతారు, ఒకవేళ ఎవరైనా ఏదైనా అన్నా కూడా జీతం తగ్గించినా కూడా ఫైటింగ్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇవంతా ఏంటంటే వాళ్ళకి లైఫ్ సస్టైనబిలిటీ అనేది వచ్చింది.
ఓకే.
ఒక గ్యారంటీ ఆఫ్ లైఫ్ మనకు స్టేట్ గవర్నమెంట్ చూసుకుంటుంది, అది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు అనే అవేర్నెస్ వాళ్ళలో వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీకు రైట్స్ అనేది తెలుస్తుందో, అవేర్నెస్ పెరుగుతుందో, ఎడ్యుకేట్ ఎప్పుడు అయిపోతారో అప్పుడు మీకు ఆటోమేటిక్గా రివోల్టేషన్ అనేది స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ రోజు ఈ బలహీన వర్గాల అందరిలో కూడా మీకు అవేర్నెస్ పెరగడం వల్ల రివోల్టేషన్ స్టార్ట్ అయిందని మనం అనుకోవచ్చు.
హ్మ్.
ఆ రివోల్ట్ రావడం వల్లనే ఈరోజు ఎక్కడైతే ప్రధానమైన కొన్ని పొలిటికల్ పార్టీలు, ఎక్స్పీరియన్స్డ్ పొలిటికల్ పార్టీలు ఇదివరకు ప్రామిసులు చేసి చేయనివి ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈరోజు వాళ్ళు మూఢనామాలు పెట్టడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అదే.
ఏవండి యాక్చువల్‌గా రెండు వేల పద్నాలుగులో ఆ రోజు బీజేపీ, టీడీపీ రెండు కలిసి వెళ్ళాయి. ఆ రోజు పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ ఆ రోజు సపోర్ట్ చేశారు. కేవలం మద్దతు మాత్రమే ఇచ్చారు. సో, ఆ వేవ్‌లో రెండు వేల పద్నాలుగులో అధికారం చేజిక్కించుకున్నారు చంద్రబాబు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వీరిద్దరి మధ్య కూడా బిడిసి కొట్టింది. అభిప్రాయాలు కావచ్చు, ఆహ్, వాటెవర్ ఇంకేదైనా కావచ్చు. సో, ఇండివిడ్యువల్‌గా పోటీ చేయడం వలన ఆ రోజు జగన్ గారు గెలిచారు. లేకపోతే ఖచ్చితంగా గెలిచారన్న ధీమాలో ఉన్నారు. సో, ఇప్పుడు అలా లేదు పరిస్థితి. ఖచ్చితంగా కూటమితోటి వస్తున్నారు. ఒకవైపు బీజేపీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు. సో, అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్ వైస్ ఖచ్చితంగా గ్రాఫ్ పెరుగుతుంది కదా అన్న ఉద్దేశం చాలా మేధావుల్లో ఉంది.
ఎస్, రెండు వే రెండు వేల పంతొమ్మిదిలో క్యాస్ట్ ఈక్వేషన్స్ మీద ఏదైతే ఐదు పర్సెంట్ చిల్లర ఓట్ బ్యాంకు జనసేన పార్టీకి పోలైందో, ఈరోజు అదే క్యాస్ట్ ఈక్వేషన్స్ మీరు ఒకసారి తీసుకున్నా ఆ క్యాస్ట్కి సంబంధించిన పోలరైజేషన్ అనేది జనసేన పార్టీకి జరగలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పట్లో ఉన్న క్యాస్ట్ ఈక్వేషన్ స్పేస్ మీద ఉన్న లీడర్స్ ఎవరు కూడా ఆ పొలిటికల్ పార్టీలో లేరు.
హ్మ్.
జనసేన పార్టీకి మద్దతు ఇచ్చే అవకాశాలు అయితే వాళ్ళకి అక్కడ కనిపించట్లేదు.
హ్మ్.
ఆ ఓట్ బ్యాంక్ అంతా మొత్తం స్ప్లిట్ అయింది.
ఓకే.
దాంతోపాటు టీడీపీకి కంచుకోటలా ఉన్న బ్యాక్వర్డ్ క్లాస్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాక్వర్డ్ క్లాస్ కూడా ఈరోజు స్ప్లిట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న కొత్త పొలిటికల్ పార్టీస్ రావడము, ఇండిపెండెంట్ క్యాండిడేట్ చాలా మంది బ్యాక్వర్డ్కి సంబంధించిన వాళ్ళు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ నామినేషన్స్ వేయడము, వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వెయ్యి నుంచి ఐదు వేల ఓట్ల వరకు సెక్యూర్ చేసుకోవడము, ఈ ఓట్స్ ఎప్పుడైతే స్ప్లిట్ అయిపోయి చీలిపోవడం జరుగుతుందో చాలా మంది ఏమనుకుంటున్నారంటే గవర్నమెంట్లో ఉన్న పొలిటికల్ పార్టీకి నష్టం అని అనుకుంటున్నారు. కానీ కానీ ఈ ఓట్ బ్యాంక్ బయటికి వెళ్ళిపోయిన పార్టీకి నష్టం అని చెప్పేసి ఎవరు అనుకోవట్లేదు. ఎందుకంటే ఆ పార్టీకి ఒకవేళ నష్టం అన్నప్పుడు ఆ పార్టీలోంచి బయటకు వస్తే నష్టం, అంతేగాని అపోజిషన్ పార్టీలో నుంచి వచ్చి బయటకు వచ్చి స్ప్లిట్ అవుతే అది అపోజిషన్ పార్టీకి నష్టం అనేది ఎవరు కూడా దాన్ని ఒక టెక్నికల్గా అబ్జర్వ్ చేయట్లేదు.
అవును. హ్మ్.
ఎంతసేపు ఒక ఎమోషన్ బేస్ మీద వెళ్తున్నారు తప్పనిచ్చి సైంటిఫిక్ మెథడ్లో అసలు ఒక పొలిటికల్ పార్టీస్లో ఉన్న బీసీ ఓట్ బ్యాంక్ అంత స్ప్లిట్ అయింది అంటే ఆ పొలిటికల్ పార్టీకి ప్రాబ్లం అనేది వాళ్ళు అసలు మర్చిపోయారు.
హ్మ్.
యాంటీ ఇన్కంబెన్సీ ఉంది, యాంటీ ఇన్కంబెన్సీ ఉంది, వ్యతిరేకత ఉంది, వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత దేని మీద ఉంది, ఎందుకుంది?
హ్మ్.
డెవలప్మెంట్ చేయలేదనే వ్యతిరేకత ఉందంటారు. రోడ్లు కానీ డెవలప్మెంట్ కానీ ఇది డైనమిక్ కంటిన్యూషన్ ప్రాసెస్.
హ్మ్.
అది ఈ రోజు రేపు ఎల్లుండి ఎల్లుండి అనేది ఉండదు. దానికి దానికి twenty four into seven continuation అనమాట.
హ్మ్.
వెల్ఫేర్ అనేది మీకు స్టాటిక్.
హ్మ్.
వెల్ఫేర్ ఇవ్వకుండా నువ్వు ఎంత డెవలప్మెంట్ చేస్తున్నా కూడా మెజారిటీ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది మీకు క్యాష్ చేయదు.
హ్మ్.
నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఈ రోజు వరకు కూడా ఏ పొలిటికల్ పార్టీ అయినా వెల్ఫేర్ అనే స్కీమ్స్ గురించి చెప్పకుండా మేనిఫెస్టోలో మేము ఓన్లీ డెవలప్మెంటే చేస్తాం, మెట్రో ట్రైన్ తీసుకొస్తాం, పదంతస్తుల బిల్డింగ్లు కడతాం, కింద భూమిలోంచి అండర్ పాస్లు తీసుకొస్తాం, ఇవన్నీ చెప్పి ఏ పార్టీ అయినా గెలిచింది ఇప్పుడు దాకా చరిత్రలో చూసారా? జరగదు. ఎందుకు జరగదు? అది కోరుకునేది కొంతమంది. దానివల్ల ఫస్ట్ మీ జీవితాలు బేసిక్ కమ్యూనిటీస్, ఫెసిలిటీస్, నీడ్స్ లేని జీవితాలను దగ్గరికి వెళ్ళి మీరు నేను అమెరికా నుంచి ఫ్లైట్ తీసుకొస్తా, నేను నెల్లూరు నుంచి హైదరాబాద్కి వాటర్ ఫ్లో వేసి సముద్రాన్ని తీసుకొస్తా అంటే ఎవడు ఏం చేస్తారు? అంటే ఇల్యూషన్స్. సో కామన్ మ్యాన్కి మీరు ఇల్యూషన్స్ చెప్తే వాడు ఎప్పుడు వినడు.
ఓకే.
డబ్బులు ఉన్నవాడికి ఇల్యూషన్స్ చూపిస్తే వాడు ఇన్వెస్ట్ చేస్తాడు, ఓ ఇల్యూషన్స్ ఏదో బాగుంది అనుకుంటాడు. కామన్ మ్యాన్కి ఒకవైపు పుట్టకాలుతుంటుంది, ఆకలేస్తుంటుంది, వాడి లైఫ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు నిలబడలేని పరిస్థితుల్లో ఉంటాడు. అలాంటి వాడి దగ్గరికి వెళ్ళేసి మీరు టాటా సుమో కార్ ఎక్కేసి నువ్వు ట్రై చేయబాబు అంటే ఎక్కడ చేస్తాడు? పోయి గుద్దేస్తాడు. సో ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బేసిక్ ఏంటని కనుక్కొని ఎవరైతే క్లియర్ చేస్తారో అతను ఎప్పుడు కూడా లీడరు, పబ్లిక్ లీడర్ అవుతారు. So Y C P party most probably welfare అనే రూపంలో ఆల్మోస్ట్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ అనేది చేసింది, మనీ డిస్ట్రిబ్యూట్ అనేది.
ఓకే.
సో మనీ డిస్ట్రిబ్యూట్ చేసింది కాబట్టి మీకు ప్రస్తుతం ఇప్పుడు కూడా కొంచెం సేఫర్ సైడ్లోనే వైసీపీ పార్టీ ఉందని మనం చెప్పుకోవచ్చు.
సార్, ఇది ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ ఎంపీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ ఎన్ని గెలవబోతోంది?
ఓకే, పార్లమెంట్ స్థానాలు చూసుకుంటే వైసీపీ వచ్చేసి ఒక పదహారు స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయి.
పదహారు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి మీ సర్వేలో.
వైఎస్ఆర్సీపీ అండ్ ఇండియా ఐఎన్డిఐఏ కూటమి అయితే సున్నా, T D P Janasena plus B J P N D A కూటమి తీసుకుంటే తొమ్మిది టైట్, తొమ్మిది కూడా టైటే.
ఇండియా ఇండియా కూడా సున్నా, టైట్, తొమ్మిది కూడా టైట్,
అందులో ఏదో మనం ఇందాక చెప్పుకున్నట్టుగా నాలుగు కన్ఫర్మ్ అయ్యి లేకపోతే ఇంకో నాలుగు టైట్ అనేది లేకుండా తొమ్మిదికి తొమ్మిది టైట్. సో ఈ తొమ్మిదికి టైట్లో ఇన్ కేస్ అది టీ టీడీపీ కూటమికైనా రావచ్చు, లేదంటే వైసీపీకి కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
తొమ్మిది తొమ్మిది టైట్ వైసీపీకి వెళ్ళే అవకాశం,
సో పదహారు స్థానాలు అయితే వైసీపీకి ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే పక్కాగా ఉన్నాయి.
వైసీపీకి పక్కా.
సో ఇంకా మిగతావన్నీ చూసుకున్నప్పుడు మనము తొమ్మిది స్థానాల్లో ఏది వస్తుంది ఏది పోతుంది టైట్ అన్న టైంలో మీకు పదివేల ఓట్లలో పోవచ్చు, ఐదు వేల ఓట్లలో పోవచ్చు, లేకపోతే రెండు వేల ఓట్లలో పోవచ్చు, వెయ్యి ఓట్లలో కూడా పోవచ్చు. అది ఎవరు డిసైడ్ చేయలేరు, ఎందుకంటే అక్కడ కన్క్లూజన్ లేనప్పుడు టైట్ ఫైట్ కిందనే ఉంటుంది కాబట్టి తొమ్మిది స్థానాలు అట్లాంటివి టైట్ ఫైట్లో ఉన్నాయి.
ఓకే.
ఆ టైట్ ఫైట్ ఉండడం వల్లనే మీకు ఈరోజు ఆల్మోస్ట్ ఆ తొమ్మిది స్థానాలు ఏంటో కూడా నేను మీకు చెప్తాను.
ఓకే.
టైట్ ఫైట్లో ఉన్న స్థానాలలో ఒకటి టైట్ ఫైట్లో మొట్టమొదటిగా మనం చూసుకోవాల్సింది శ్రీకాకుళం.
శ్రీకాకుళం.
ఎస్. Then తర్వాత
ఎవరు రామ్మోహన్ నాయుడు గెలవ గెలవడంటారా?
టైట్ ఫైట్ ఉంది, ఇప్పుడు గెలుస్తాడా గెలవడా అనేది it is depends upon.
బో Okay.
Then తర్వాత సెకండ్ వచ్చేసి మీకు విశాఖపట్నం.
విశాఖపట్నం, బొత్స ఝాన్సీ, Bharat, Anakapalli, అమ్మో.
ఎస్. థర్డ్ వచ్చేసి yes Anakapalli, Kakinada, Amalapuram S C, then తర్వాత మీకు నర్సాపురం, then తర్వాత మీకు విజయవాడ, Then తర్వాత మీకు గుంటూరు, అక్కడికే వస్తున్నాను, గుంటూరు, then Bapatla SC.
విజయవాడ నాని వర్సెస్ చిన్ని అండి అక్కడ కూడా.
అంటే ఇప్పుడు మీరు ఎస్ ఇప్పుడు మీరు విజయవాడ అనేది టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి ఇవన్నీ కూడా మీకు టైట్ ఫైట్స్ ఉన్నవి.
నందిగం సురేష్ది కూడా డౌటే.
విజయవాడ ఎందుకు టైట్ ఫైట్ ఏంటంటే ఒకప్పుడు అది కేశినేని నాని అక్కడ టీడీపీ అభ్యర్థిగా గెలిచాడు.
కంచుకోట, అవును.
గెలిచింది కూడా స్వల్ప మెజారిటీతో మాత్రమే గెలిచాడు. ఇప్పుడు ఆ కేశినేని నానికి సంబంధించిన ఓట్ బ్యాంకు ప్లస్ వైసీపీకి సంబంధించిన ఓట్ బ్యాంక్ ఇప్పుడు స్ప్లిట్ అయినప్పుడు ఆయన ఓట్ బ్యాంక్ ఏదో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇటు తీసుకున్నప్పుడు ఇప్పుడు ఆయనకు మెజారిటీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ with in the family fight నడుస్తుంది కాబట్టి, టీడీపీ వర్సెస్ వైసీపీ అనేది నడుస్తుంది కాబట్టి ఈ క్రమంలో స్వల్ప మెజారిటీతోనే గెలవచ్చు, ఓడొచ్చు, అది ఎవరికైనా ఉంది.
ఓకే.
ఎందుకంటే టీడీపీ ఓట్ బ్యాంక్ ఈయన ఉన్నాడు కాబట్టి టీడీపీ ఓట్ బ్యాంక్ అంత ఉండింది. ఇప్పుడు ఈయన వచ్చేసిన తర్వాత ఈయన personal vote bank, personal cadre ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ మైనస్ అవుతాయి కదా.
ఓకే.
అప్పుడే చాలా తక్కువ ఓట్ బ్యాంక్ గెలిచిన కేశినేని నాని గారు ఇప్పుడు ఆల్ ఆల్మోస్ట్ మీకు అవన్నీ ఇటు షిఫ్ట్ అయినప్పుడు వైసీపీకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కానీ అయినప్పటికీ కూడా టైట్ ఫైట్ అక్కడ కన్క్లూజన్ లేదు కాబట్టి టైట్ ఫైట్ అని విజయవాడ కూడా పెట్టాల్సి వచ్చింది.
ఓకే సార్, మీరు అంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ యొక్క పోలింగ్ సరళిని గుర్తించే సర్వే చేశానంటున్నారు.
అంతే.
అక్కడ ఉండేటువంటి సమస్యల మీద ఎక్కడైనా ఫోకస్ చేశారా? I mean వ్యతిరేకత వ్యతిరేకత సిపిఎస్ అంటూ జీపీఎస్ తీసుకొచ్చారని ఇటు ఉద్యోగులు చాలా వ్యతిరేకం వ్యక్తం చేశారు.
ఎలాంటి సమస్యలు? సి ఒకటి
సో ఈ క్రమంలో పోస్టల్ బ్యాలెట్ కూడా
మీకు మీకు అక్కడికే వస్తాను. ఉద్యోగాలకి పబ్లిక్ ఎప్పుడు పడదు. అసలు ఉద్యోగులు అనుకుంటే డిసైడింగ్ చేయగలుగుతాం మేము పాలిటిక్స్ అనుకోవడము నాకు తెలిసినంత వరకు అది బ్లైండ్ బిలీఫ్ సిస్టమ్ వాళ్ళది. అంటే బ్లైండ్గా వెళ్ళి ఒక వెల్లో దూకేయడమే. అసలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ వల్ల నిజంగా ప్రభుత్వాలు మారిపోతాయని అనుకుంటే గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్న పనిచేసే ఎంప్లాయీస్ వల్ల దేశం కూడా మారుండాలి. ఎందుకంటే ఇన్ని రోజులు చట్టాలు చేసిన తర్వాత చట్టాలు అమలు చేయాల్సిన ఇదే ఎంప్లాయీస్ అమలు చేయకుండా డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయినా కూడా మన దేశ భవిష్యత్తుని కాలు రాస్తున్నది వీళ్ళే. ఇది పబ్లిక్లో ఆల్రెడీ యాంటీ ఉంది.
ఓకే.
సో వాళ్ళ దాని గురించి పాలిటిక్స్లో పెడితే గెలుస్తారని అనుకోవడం మాత్రం ఎంప్లాయీస్కి సంబంధించిన ఏ ప్రొపగండాస్ మీరు పబ్లిక్లోకి తీసుకెళ్ళినా ఆ పార్టీ గెలవదు. ఎందుకంటే పబ్లిక్కి ఎప్పుడు ఎంప్లాయీస్ అనేది నచ్చరు.
నచ్చదు.
మీరు వాళ్ళ ట్యాక్స్ కడుతున్నది వాళ్ళకి బెనిఫిట్ చూపించడానికి చెప్పాలి కానీ వాళ్ళ ట్యాక్స్ డబ్బులు తీసుకొనేసి నేను ఎవరికో బెనిఫిట్ చూపిస్తానంటే ఎవరైనా ఒప్పుకుంటారా? అది కామన్ సైకలాజికల్ లాజిక్. అది దాన్ని మర్చిపోయి చాలా మంది ఏమంటారు సిపిఎస్ వల్ల అసలు సిపిఎస్ లేకపోతే ఇంకోటో ఇంకోటో ఉద్యోగాల వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా అది పొలిటికల్ పార్టీలో ఎలక్షన్స్ అప్పుడు విన్నింగ్కి మాత్రం ఎఫెక్ట్ అవ్వదు, నో ఛాన్స్.
సో ఉద్యోగుల నుంచి ఎలాంటి వ్యతిరేకత ఉండదు, ఎఫెక్ట్ అవ్వదు. ఇక సెకండ్ది మరొకటి అండి, దశలవారీ మద్యపాన నిషేధం అంటూ ఇప్పుడు అమలు చేయలేదు గవర్నమెంట్. మరోవైపు సొంత డిస్టిలరీస్ అంటూ ఒక తమ యొక్క ఓన్ ప్రోడక్ట్స్ రూపాయికి పది రూపాయలు వసూలు చేస్తూ జేబులు ఖాళీ చేస్తున్నారంటూ కూడా ప్రభుత్వం మీద ప్రధానంగా అభియోగం ఉంది. సో మద్యం ప్రియులు కాస్త వ్యతిరేకత ఉందనేది కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి మాట.
ఇప్పుడు కూటమి నేను చాలా తక్కువ ధరకే ఇస్తాను మద్యం అని అంటున్నారు.
అవును, నాణ్యమైన మద్యం తక్కువ ధరకే ఇస్తానంటుంది.
అదేం ప్రొపగండా బేసికల్గా? అంటే ప్రస్తుతం ఉన్న పొలిటికల్ పార్టీ కంప్లీట్ మద్యాన్ని తీసేస్తా అని చెప్పినప్పుడు మేము తీసేస్తామని చెప్తే ఎస్ డెఫినెట్గా వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయని మనం అనుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళు తీసేస్తాం అనట్లేదు కదా, అక్కడ ఉంచుతాము కాకపోతే ధరలు తగ్గిస్తామని అంటున్నారు.
హ్మ్. అవును.
అంటే దాని మీనింగ్ ఏంటి?
హ్మ్.
సో అప్పుడు వాళ్ళు గెలవట్లేదు, గెలిచే అవకాశాలు లేవు అని వాళ్ళకి వాళ్ళు ఒప్పేసుకోవడం అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మద్యం తీసేస్తామని చెప్తే గెలుస్తారు కదా, పబ్లిక్కి నిజంగా అది అవసరం ఉంటే.
ఆ! హ్మ్.
పబ్లిక్ అది అవసరం లేదు. ఎందుకు అవసరం లేదనేది మీకు కొన్ని రీజనింగ్స్ చెప్తాను.
హ్మ్.
ఈ రోజున మీరు ఏ కమ్యూనిటీలోకి వెళ్ళినా పెళ్ళి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా అడిగేది కామన్ సెన్స్ ఇది.
హ్మ్. హ్మ్.
నో అని చెప్పడానికి ఎవరికి లేదు.
హ్మ్.
కామన్ సెన్స్ ఏంటంటే మందు పార్టీ ఉందా లేదా, ఉంటే చెప్పు బస్ ఎక్కొస్తా, లేకపోతే నీ ఇన్విటేషన్ కూడా నాకు అవసరం లేదు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు కామన్ మ్యాన్ లైఫ్లో మందు అనేది ఒక కామన్ థింగ్ అయిపోయినప్పుడు ఇంకా అలాంటి మందు తీయడానికి కుదురుతుందా?
హ్మ్. ఓకే.
సో దానివల్ల ప్రొపగండా అవుతుందా?
హ్మ్.
Is there possibility?
మరి మరి ఇప్పుడు జగన్ గారు ఏం చేస్తానంటున్నారు ఆయన?
No. వాళ్ళు సి అది ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని మరి ఏం చేస్తారు?
కంటిన్యూ చేస్తానంటున్నారా?
ఇంకా ధరలు మన మహేష్ బాబు సినిమా లాగా ఇంకా కరెంటు తీగని తెచ్చుకుంటే షాక్ కొట్టే విధంగా ధరలు పెంచుతారా లేకపోతే ఏంటనేది మనం చెప్పలేం. So బేసికల్గా ఏంటంటే తాగే వాళ్ళు ఎప్పుడు తాగుతూనే ఉంటారు, తాగని వాళ్ళు ఎప్పుడు తాగకుండా ఉంటారు.
okay. హ్మ్. హ్మ్.
అంతేగానివ్వండి ఇప్పుడు దీంట్లో ప్రిస్క్రిప్షన్ డాక్టర్ ఇచ్చాడని చెప్పేసి అని దాని లిమిటేషన్స్ తీసుకోవడం అది వేరు.
ఓకే.
ఇప్పుడు మద్యం బాబులు వచ్చేసి గవర్నమెంట్ దగ్గరకు లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్తే, బాబు నాకు తాగడానికి డబ్బులు సరిపోవట్లేదు, నాకు మీరు గవర్నమెంట్ వద్దు వేరే గవర్నమెంట్ తీసుకురమ్మని చెప్తారా?
హ్మ్.
ఈసారి ఆడవాళ్ళు చాలామంది ఓట్లు ఎక్కువ వేశారు, దాంట్లో సీనియర్ ఓటర్స్ ఎక్కువ ఓట్లు వేశారు, మార్నింగ్ సెషన్స్ ఎక్కువ వేశారు.
ఎక్కువేశారు. హ్మ్. వృద్ధులు. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే సీనియర్ ఓట్స్ ఓట్లు వేస్తున్నారు అనేది మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అది for for government.
Okay. అంటే స్కీమ్స్.
Reason చెప్తాను, వీళ్ళందరూ వెల్ఫేర్స్ పొందేవాళ్ళు.
హ్మ్.
వెల్ఫేర్ పొందే వాళ్ళు ఎవరు కూడా డబ్బులు వాళ్ళకి మనవాళ్ళు డబ్బులు ఇవ్వరు, కొడుకులు డబ్బులు ఇవ్వరు, కూతుళ్ళు డబ్బులు ఇవ్వరు, అల్లుళ్ళు డబ్బులు ఇవ్వరు.
అవును.
కానీ ఈరోజు వాళ్ళకి భరోసా కింద డబ్బులు వస్తున్నాయి.
హ్మ్.
సో అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, హైదరాబాద్ నుంచి కూడా వెళ్ళి చాలామంది ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ స్కీమ్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇంకా అలాంటప్పుడు వృద్ధులే ఎక్కువ శాతం.
హైదరాబాద్ నుంచి వెళ్ళిన ఓటింగ్ అంతా కూడా ఎవరైతే ఓటర్లంతా కూడా గవర్నమెంట్‌కి పాజిటివ్ అని చెప్తున్నారు మీరు.
దాంట్లో సీనియర్ ఓట్స్ అందరూ కూడా పాజిటివే.
పాజిటివ్. యూత్ యూత్ వీళ్ళంతా?
సీనియర్ ఓట్స్ అంతా. యూత్ ఎక్కడ వెళ్ళారు?
ఆహ్, వెళ్ళారండి. చాలా మంది వెళ్ళారు. సుమారు నలభై లక్షల పైబడి ఇక్కడి నుంచి వెళ్ళటం జరిగింది.
ఫార్టీ ల్యాక్స్ మీకు ట్రాన్స్మిట్ జరగాలి అంటే ట్రాన్స్పోర్టేషన్ సరిపోదు.
ఇంచుమించు మూడు, నాలుగు రోజుల నుంచి ట్రాన్స్‌పోర్ట్ అవుతానే ఉన్నారు.
మూడు నాలుగు రోజుల నుంచి తీసుకున్నా కూడా నలభై లక్షల మంది మీరు చెప్పే ట్రాన్స్పోర్టేషన్ అనేది హైలీ ఇంపాసిబుల్.
హ్మ్. హ్మ్. ఎక్కడెక్కడ టోల్ గేట్స్ ఇవన్నీ కూడా బంద్ అయిపోయాయి.
ఈవెన్ టోల్ గేట్స్ వేసుకున్నా కూడా మీరు పది లక్షలు వేసుకోండి,
హ్మ్.
పది లక్షలు వేసుకోండి
హ్మ్. హైదరాబాద్ మొత్తం ఖాళీ అయింది. ఇక్కడ తెలంగాణలో అదే రోజు ఓట్ బ్యాంక్ కూడా కొన్ని చోట్ల ఐదు వందలు, వెయ్యి లోపు కూడా పోలింగ్ అయినటువంటి పరిస్థితి.
అంటే అప్పుడు డబల్ ఓట్స్ ఉన్నాయా?
ఉండు ఉండుండొచ్చు.
<laughs> సో ఇక్కడ ఇక్కడ ఏంటంటే బేసిక్గా ఈవెన్ అట్లా మనం అనుకున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్న ఓట్ బ్యాంక్ అంతా అక్కడికి వెళ్ళింది అంటే దాంట్లో మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోస్ తీసుకోవడానికి అవకాశం ఉంది.
వాటి మీద దృష్టి పెట్టాలని హ్మ్. హ్మ్.
ఇప్పుడు అపోజిషన్ గవర్నమెంట్ ఏ పార్టీ ఏదైతే పిల్లంపించుకుంటుందో అదే విధంగా పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా పిల్లంపించుకునే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఓటర్ని తీసుకొచ్చి ఇక్కడ ఎంగేజ్ చేసి ఓటు వేయించుకునే అవకాశాలు అయితే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మనము కంప్లీట్గా ఒకరికే పడుతుందని చెప్పి చెప్పడానికి అయితే లేదు, రెండు పార్టీలకు పడే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. ఏ ఏ ఇక మరొక విషయం అండి. నిరుద్యోగుల అంశం.
ఆ! జాబ్ క్యాలెండర్ అంటూ ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ అని హామీ ఇచ్చినటువంటి జగన్‌కి ఈసారి నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత వచ్చిందనేది మరి ఒక ప్రధాన అభియోగం ఆయన పైన. సో, మీరు మీరు చేసినటువంటి సర్వేలో ఎలాగా ఉంది?
సరే, నిరుద్యోగుల అనాలసిస్ అనే టాపిక్ తీసుకొచ్చినప్పుడు ఆల్మోస్ట్ అక్కడ నిరుద్యోగుల టాపిక్ అయితే పబ్లిక్లో పెద్దగా లేదు.
పెద్దగా లేదు.
ఎందుకు అంటే
వీళ్ళ మేనిఫెస్టోలోనేమో మెగా డీఎస్సీ పైనే తొలి సంతకం. కూటమి.
డిఎస్సిలో ఒకవేళ మెగా డిఎస్సి తీసుకొచ్చినప్పటికీ కూడా డిఎస్సి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి,
హ్మ్.
డిఎస్సిలో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, వేల ఉద్యోగాలు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆల్రెడీ లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేశారు, ఆల్టర్నేట్ ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ ఓన్లీ వాళ్ళు మాట్లాడేది ఏంటంటే group one, group two, group one group two అనే పోస్టులు ఏంటంటే it's a limited post.
హ్మ్. హ్మ్. అవును.
ఈ లిమిటెడ్ పోస్ట్ని చాలామంది తెలియక బ్యాడ్ ప్రొపగండా చేసుకొని పొలిటికల్ బెనిఫిట్ గురించి దాన్ని వాడుకుంటున్నాయి తప్ప, మీ ద్వారా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే group one, group two, group three, group four ఈ పోస్టులు అన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేకెంట్ ఉంటే తప్ప నార్మల్గా వేయడానికి ఉండదు.
హ్మ్.
అది వెయ్యాలి అంటే మళ్ళీ శాంక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పొజిషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని శాంక్షన్ చేసి మినిస్ట్రీ ఒప్పుకొని అప్పుడు కొత్త పోస్టులు క్రియేట్ అయితే వేకెన్సీ వస్తుంది తప్ప, వేకెన్సీస్ క్రియేట్ చేయడం కోసమే పొలిటికల్ పార్టీస్ వాడుకుంటున్న ఈ ప్రొపగండాని ఇప్పుడైనా జనాలు అందరూ మేల్కోవాలి, యూత్ కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ పొలిటికల్ మానియాలో పడి మీ కెరియర్ని మీ టైంని వేస్ట్ చేసుకొని thirty years thirty five years మీరు దాని గురించి వెయిట్ చేసి లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. అలా చేయకండి ఎవరు కూడా.
హ్మ్.
ఇది తెలియక చాలామంది ఏంటంటే ఈ పొలిటికల్ పార్టీ వస్తే మాకు జాబ్ వస్తుంది, ఆ పొలిటికల్ పార్టీ వస్తే నోటిఫికేషన్, నో, అలా ఎప్పుడు రాదు.
హ్మ్. హ్మ్.
It's a government process, దానికంటే ఒక సపరేట్ ప్రొసీజరల్ లా ఉంది, దానికి అంటే ఒక యాక్ట్ ఉంది, దాని ప్రకారంగానే వేకెన్సీ అయితే వేకెన్సీస్ ఇస్తారు తప్ప పొలిటికల్ పార్టీ వస్తే వేకెన్సీ వేయడం అనేది హైలీ ఇంపాసిబుల్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది అందరు తెలుసుకోవాలి ఫస్ట్.
హ్మ్. మరొక విషయం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చివరి ఆహ్, వారంలో ఆహ్, వైఎస్ జగన్ బూమరాంగ్ అయిపోయింది అనేది కూడా ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. ఆయన ఓటమికి అదొక ప్రధాన కారణం కావచ్చని అంటున్నారు. మీ హ్మ్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రాక్టికల్గా అక్కడ చూసుకుంటే ఎవ్రీడే రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఎవరి ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళు తీసుకొని పోతూనే ఉన్నారు, ఇంట్లో సేఫర్ లాకర్లో పెట్టుకుంటూనే ఉన్నారు.
హ్మ్.
వీళ్ళు బ్యాడ్ ప్రొపగండా చేసిన, రిజిస్ట్రేషన్ చేసుకున్న, కొన్న, బై చేసిన వాళ్ళు వాళ్ళ మౌత్ పబ్లిసిటీ అయితే ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో ఉంది.
హ్మ్. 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 అవును.
సో ఆ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళినప్పుడు మా డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి కదా అని చెప్పేసి చాలా మంది జనాలు చూపిస్తున్నారు.
హ్మ్.
జనాలు చూపించినప్పుడు మరి మీడియా వాటిని క్యాప్చర్ చేయట్లా.
హ్మ్.
చాలా మీడియా వాళ్ళు దాన్ని రియాలిటీస్ తీసుకురానివ్వట్లేదు. ఎందుకు రానివ్వట్లేదు అంటే because ఇది బ్యాడ్ ప్రొపగండా అనేది తెలిసిపోతుంది కాబట్టి.
ఓకే.
వాస్తవంగా ఇన్ని రోజులు జరిగిన రిజిస్ట్రేషన్స్ తిమ్మని చెప్పండి, ఈ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి అందరి ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక ఆర్టీఏ పెట్టినా వస్తుంది మీకు.
హ్మ్.
సో అది పెద్దగా ఇంపాక్ట్ అయితే లేదు పబ్లిక్లో కూడా.
సార్, ఓవరాల్‌గా కేంద్రంలో ఏంటి పరిస్థితి? మీ సర్వే ప్రకారం?
కేంద్రంలో మళ్ళీ కొంచెం బీజేపీకి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి.
హ్మ్. మినిమమ్ నాలుగు వందలు వస్తే గనక కొంచెం ఆ!
బట్ నో నో ఫోర్ హండ్రెడ్ అయితే రావు, సీట్లు అయితే తగ్గే అవకాశాలు ఉంటాయి కేంద్ర ప్రభుత్వంలో అయితే.
హ్మ్. అంటే మ్యాజిక్ ఫిగర్ రాదంటారా?
ఇన్ కేస్ Yes.
I think ఎక్కువ.
magic ఫిగర్ చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు ఇంకా మిగతా ఫేసెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కడ ఏ ఫేస్లో ఏం జరుగుతుంది అనేది we don't know. We have to wait and watch. ఈ మన ఫోర్త్ ఫేస్ అయిపోయింది, నాకు తెలిసి నిన్న ఇప్పుడు ఫిఫ్త్ ఫేస్ అయిపోయింది. ఇంకా సిక్స్త్ సెవెంత్ ఫేజ్ కూడా మనం వెయిట్ చేస్తే అప్పుడు మనకు ఒక కన్క్లూజన్ అనేది వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఇచ్చిన స్టాటిస్టిక్స్ ఏపీకి సంబంధించి ఇవి ఎగ్జిట్ పోల్కి తార్కాణంగా చెప్పుకోవచ్చా? మళ్ళీ దానికి ఏమన్నా separate ఏమైనా ఉంటుందా?
June first no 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 separate ఏముండదు.
సేమ్ ఇదే అనుకోవచ్చు.
మీకు జూన్ ఫస్ట్ నుంచి then అప్పుడు ఎగ్జిట్కి మనం తీసుకోవచ్చు.
ఆహా, దీన్నే ఇంకా తీసుకోవచ్చు.
ఎస్.
సో ఓవరాల్గా forensic post poll opinion survey ప్రకారం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరు ఇచ్చింది వైఎస్ఆర్సీపీకి నూట పన్నెండు, ముప్పై రెండు స్థానాల్లో టీడీపీ కూటమి అంటే టీడీపీ, జేఎస్పీ, బీజేపీ ఈ మూడు కూడా కలిపి ముప్పై రెండు స్థానాలకి పరిమితం కాబోతున్నాయి.
ఎస్.
ముప్పై ఒక్క స్థానాల్లో టైట్ ఫైట్ ఉండబోతుంది అనేది డాక్టర్ బాలా గారు చెప్తున్నటువంటి మాట. సో ఈ క్రమంలో ఒకసారి మీ మాటల్లో కూడా ఒకసారి కంక్లూజన్ ఇచ్చేసండి. సర్వే మీ అంత మీ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి.
సి ఇప్పుడు ఈ సర్వే మనం ఏదైతే చూస్తున్నామో opinion poll, basically says opinion poll. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం పబ్లిక్లో ఉన్న అక్కడ డేటాను బేస్ చేసుకొని పొలిటికల్ పార్టీస్ ఏవైతే పార్టిసిపేషన్ చేస్తున్న క్యాండిడేట్స్ కానీ లేకపోతే పార్టిసిపేషన్స్ కానీ ఉంటారో వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ని బేస్ చేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఒక డేటా ఇది. Only on opinion basis. రేపు రిజల్ట్స్ వచ్చినప్పుడు ఏదైనా ఎటైనా మారే అవకాశాలు అయితే ఉంటాయి. బ్యాలెట్ ఓపెన్ అయిన తర్వాత, ఈవీఎం మిషన్ ఓపెన్ అయిన తర్వాత దాంట్లో నిక్షిప్తంగా దాగి ఉన్న
అంటే కరెక్ట్గా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వస్తుందనే కదా అవకాశం అంటారా, ఖచ్చితంగా అంటారా?
వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో అవకాశాలు సి మీకు ఒపీనియన్స్ ఎక్కువగా వన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ అన్న కూడా మైనస్ చేసినా కూడా మనం దాంట్లో ట్వంటీ తీసేసినా కూడా ఆల్మోస్ట్ మ్యాజిక్ ఫిగర్ వచ్చేస్తుంది మీకు. మ్యాజిక్ ఫిగర్ వచ్చేసిందంటే గవర్నమెంట్ ఫామ్ చేసేయచ్చు.
అదే
మీకు eighty eight, eighty nine, ninety, ninety one వచ్చేసాయి అనుకోండి, ఈజీగా మీరు గవర్నమెంట్ ఫామ్ చేసేసుకోవచ్చు. మెజారిటీ వాళ్ళకే ఉంది కాబట్టి వైసీపీ గవర్నమెంట్ ఒకవేళ వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి కాబట్టి ఈరోజు మీకు నెంబర్స్ కూడా వైసీపీలోనే మీకు ఎక్కువ కనిపిస్తున్నాయి.
Anyway thank you so much Bala గారు.
Thank you.
మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మీరు చేసినటువంటి సర్వేని ఇక్కడ సాక్షాత్కరించడం అనేది మాకు కూడా కొంచెం ఆనందంగానే ఉంది. సో మీరు చేసినటువంటి ట్రాన్స్పరెన్సీ సర్వే జూన్ ఫోర్త్న వెలువడాలని మేము కూడా కాంక్షిస్తున్నాం.
Yes,
Thank you so much.
thank you, thank you very much.